నెల్లూరు నగరంలోని A C Subbareddy stadium A C Subbareddy walkers ఆధ్వర్యంలో పౌష్టికాహార పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రమణయ్య గౌడ్ మనవడు కౌశిక్ గౌడ్ జన్మదిన సందర్భంగా విచ్చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో walker international coordinator Nalabolu Balaramaiah Naidu, A C Subbareddy walkers గౌరవ అధ్యక్షులు కిలారి తిరుపతి నాయుడు, అధ్యక్షులు దాసరి అనంత రామారావు, కార్యదర్శి గుర్రం వెంకట సురేంద్రబాబు, కోశాధికారి అరిగిన సాయిరాం, వాకర్స్ సభ్యులు, మిత్రులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
రెడ్డి స్టేడియం వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ పౌష్టికాహార కార్యక్రమం అందిస్తూ ఉన్నాము. ఇక్కడ శిక్షణ పొందుతున్నటువంటి క్రీడాకారులకు, పిల్లలకు, పెద్దలకు మరియు వాకర్స్ మిత్రులకు అందరికీ కూడా ప్రతిరోజు ఈ పౌష్టికాహారం, కోడిగుడ్లు, బిస్కెట్లు, కేకులు, అరటి పండ్లు ఇవన్నీ మా దాతల సహాయంతో అందిస్తూ ఉన్నాము. ఈరోజు దాతలుగా వ్యవహరిస్తున్న వారు మా మాజీ కార్యదర్శి దద్దోలు రమణయ్య గౌడ్ గారి మనవడు కౌశల్ రామ్ కౌశల్ రామ్ గౌడ్ గౌడ్ గారి జన్మదిన సందర్భంగా వారు ఈరోజు ఈ పౌష్టికాహారం అందిస్తున్నారు. అదేవిధంగా విజయ రాఘవేంద్ర మా అసోసియేషన్ సభ్యులు మరియు మా బావగారు అయినటువంటి విజయ రాఘవేంద్ర గారు ఈరోజు ఆర్ఎన్బి డిఈగా చేసి రిటైర్ అయి ఉన్నారు. వారు వారు కూడా ఈరోజు ఈ పౌష్టికాహారం అందిస్తున్నారు. వారందరికీ మా ప్రత్యేక ధన్యవాదాలు మా అసోసియేషన్ తరఫున తెలుపుకుంటున్నాము. అదేవిధంగా ఈ కార్యక్రమాలు ప్రతి సంవత్సరం గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఈ పౌష్టికాహారం మా అసోసియేషన్ తరఫున అందిస్తా అందిస్తున్నామని చెప్పడానికి మేము ఎంతో గర్వంగా ఫీల్ అవుతున్నాము. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా అందిస్తూ ఉన్నాము. ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా అందిస్తామని ఈ విధంగా మీకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాము.
రెడ్డి స్టేడియంలో పౌష్టికాహారం వేసవి సెలవుల్లో చిన్నపిల్లలకి, స్టూడెంట్స్కి అందరికి కూడా ఈరోజు క్రీడాకారులకి పౌష్టికాహారం స్పాన్సర్ చేస్తున్న దద్దోలు రమణయ్య గారికి, అదేవిధంగా వాళ్ళ మనవడు మా మనవడు దద్దోల్ మోసల్ రామ్ గారికి, అదేవిధంగా వేదాంశు ఈరోజు ఈ అధ్యక్షులు రామారావు గారు ఈ కార్యక్రమాన్ని వీళ్ళ ఒక అధ్యక్షులు వాకర్స్ అసోసియేషన్ ఏసీ స్టేడియం రామారావు గారికి, ఈ వేదిక మీద ఉన్న పెద్దలకి, అందరూ కూడా రోజు కష్టపడి ఈరోజు పిల్లలకి ఏదో ఒక ప్రతిభావంతులకు వాళ్ళకి మనం ఇచ్చేది చిన్నదైనా ఆ స్పాన్సర్లను పెట్టుకొని ఈ అసోసియేషను చిన్నపిల్లలకి ప్రతిరోజు పౌష్టికాహారం సెలవు దినాల్లో వాళ్ళకి అందించడం చాలా గొప్ప విషయం. వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలి అని కోరుకుంటూ ఈ స్పాన్సర్ చేసే వాళ్ళకి, ఈ వాకర్స్ అసోసియేషన్ గౌరవ సభ్యులకి, వాకర్స్ అసోసియేషన్ వాళ్ళకి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఏసీ స్టేడియం వాకర్స్ అసోసియేషన్ తరఫున గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఈ యొక్క ఆ, క్రీడాకారులకి, వాకర్స్కి, పిల్లలకి, చిన్న పిల్లలకి అందరికి కూడా పౌష్టికాహారం A C Subbareddy stadium walkers association అందిస్తుంది. కాబట్టి ఈ యొక్క ఈ కార్యక్రమం విజయవంతం చేసేదానికి దాతల సహకారంతో వస్తున్నారు.
ఇగో.
కాబట్టి అందరికి కూడా ధన్యవాదాలు.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.